ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. తులారాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో తులారాశి వారికి శ్రమకి తగ్గ ఫలితం లభించటాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ ఉద్యోగపరముగా కూడా గతములో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు తొలగి గోచారమృత్యా ఒక 4 మెట్లు పైకే ఎదుగుతారు తులారాశి వారు. అలాగే వ్యాపారస్తులు కూడా తమ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసే విధముగా మంచి మంచి వ్యక్తులని పరిచయం చేసుకుని చర్చలను చేస్తూ ఉంటారు. ఇక్కడ వ్యాపారస్తులకి పరిచయమైనటువంటి వ్యక్తులలో ఒకరు మీకు ఇచ్చినటువంటి సలహా మిమ్మల్ని మరింత అభివృద్ధి పదముగా తీసుకువెళుతుంది. వాళ్ళు చేసేటువంటి సేవ, వాళ్ళు మీ మీద చూపించేటువంటి ఒక మార్గము, శ్రద్ధ, ఇవన్నీ కూడా మిమ్మల్ని అభివృద్ధి పదముగా తీసుకువెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది వ్యాపారస్తులకి. అలాగే జీవిత భాగస్వామితో తులారాశి జాతకులు ఆగస్టు నెలలో చాలా అన్యోన్యతతో ఉంటారు. గృహములో శుభకార్యాలు తలపెడతారు. ఒక మంచి కార్యానికి తులారాశి జాతకులు బాధ్యతను తీసుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క శుభతరుణములో తులారాశిలో ఉద్యోగము లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశములు కూడా లభిస్తాయి ద్వితీయార్థములు.
పౌర్ణమి తరువాత ఉద్యోగంలో కానీ వ్యాపారస్తులలో కానీ ఆదాయము పెరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అది ప్రమోషన్ రీత్యానా, లేకపోతే గుర్తింపుతో వచ్చినటువంటి ఆదాయమా, లేకపోతే ఏదైనా కాంట్రాక్ట్ పరముగా లభించినటువంటి ఆదాయమా అనేటువంటిది మనం చూసుకున్నా ఏదో ఒక రకముగా 25,000 సంపాదించేటువంటి వారికి ఒక 20% అయితే ఆదాయం పెరుగుతుంది. ఆ రకముగా ఆయా స్థాయి ప్రకారముగా వారికి ఆదాయ లాభములైతే కనుక తులారాశి వారికి ఆగస్టు నెలలో పుష్కలంగా గోచరిస్తుంది. వ్యాపారస్తులకైనా ఉద్యోగస్తులకైనా ఏ పని చేసేటువంటి వారికైనా ధనమూలకముగా కష్టములు ఏమాత్రము ఉండవు. ఇక్కడ తులారాశి జాతకులు ఎవరైతే కనుక ద్వితీయార్ధములో పౌర్ణమి తర్వాత ఆగస్టు నెలలో ఎక్కడైనా మోసపోయినటువంటి వారు, ఎవరికైనా మధ్యవర్తిత్వం ఉండి డబ్బులు ఇచ్చినటువంటి వారు, ఎక్కడైనా పెట్టుబడులు పెట్టి ఇరుక్కున్నటువంటి వారికి కూడా ఒక శుభవార్త వినబడుతుంది. అలాగే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధను తీసుకుంటారు. శరీర వ్యాయామము బాగా చేస్తారు. మంచి ఆహారాన్ని తీసుకుంటారు. మంచి మంచి విషయాలపైన అవగాహనని తులారాశి జాతకులు పెంచుకుంటారు. ఇక్కడ తులారాశి జాతకులలో విదేశాలలో ఉన్నటువంటి వారికి అక్కడ వారు ఏదైనా ఒక భూమి కొనటం కానీ, ఇంటికి సంబంధించినటువంటి వ్యవహారములను కొంత మార్పు చేయటము కానీ, ఇంటికి సంబంధించినటువంటి కార్యకలాపాలని వేగవంతము చేయటము కానీ మనం చూడవచ్చు. అట్లాగే విదేశాలలో ఉన్నటువంటి తులారాశి జాతకులకి ఆర్థికపరమైనటువంటి చిక్కుల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. భగవద్భక్తి అపారముగా కలుగుతుంది. అలాగే తల్లిదండ్రుల యందు కూడా అపారమైనటువంటి సేవా దృక్పథంతో ఉంటారు తులారాశి జాతకులు. వీరు ఈ యొక్క ఆగస్టు నెలలో విశేషముగా ఏ పూజ చేయక్కర్లేదు, కానీ ఇష్టదైవాన్ని ఆరాధన చేయటము, గురువుని మీ యొక్క గురుదేవులని స్మరణ చేయటము, గురువుకి వస్త్రము కానీ పండు కానీ ఫలము కానీ ఏదైనా ఆర్థికముగా అవసరం ఉన్నటువంటి సహకారాన్ని కానీ అందించడము మంచిది.
అంతకన్నా మించి విశేషమైనటువంటి కార్యక్రమాలు తులారాశి జాతకులు ఈ యొక్క ఆగస్టు మాసంలో చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రయాణములు చేసేటువంటి సందర్భముల ఎందున కొంత మానసిక ఇబ్బందులు కొన్ని ఉంటాయి. శరీరం సహకరించట్లేదనో, లేకపోతే వెళ్ళటానికి ఇష్టము లేకపోయినా తులారాశి జాతకులు ఎవరో ఒకళ్ళ ఒత్తిడితో ప్రయాణము చేయటము జరుగుతూ ఉంటుంది. అటువంటి వాటిని అవాయిడ్ చేయండి. అలాగే శుక్రవారము పూట దుర్గా అమ్మవారిని కూడా దర్శనం చేయండి. కొంత నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడతారు తులారాశి జాతకులు. తద్వారా విజయపదముగా మీ యొక్క జీవనము సాగుతుంది ఆగస్టు నెలలో తులారాశి వారికి. శ్రమకు తగ్గ ఫలితము వచ్చినప్పుడు భగవంతుణ్ణి మనము మరింత కృతజ్ఞతతో ఆరాధన చేయాలి. అలాగే అన్నీ మనకి అందేటప్పుడు నిరంతరము భగవన్నామస్మరణని చేసుకుంటూ ధర్మమైనటువంటి మార్గములో నడవటము ఉపయుక్తము ఎవరికైనా సరే. అలాగే శరీరము పట్ల, ఇతరుల పట్ల శ్రద్ధ అవసరం. హీనముగా మాట్లాడటము, ఇతరులను హీనంగా మాట్లాడటము, అశ్రద్ధగా ఉండటము, శరీరము పట్టి పట్టనట్టు ఉండటం ద్వారా శరీరం మీద అలా ఉంటే అనారోగ్యాలు చేస్తాయి. అలాగే ఇతరుల ఎందు అలా ఉన్నప్పుడు నెగటివ్ ఎనర్జీని మనం పొందాల్సి వస్తుంది. కాబట్టి తులారాశి జాతకులు ఈ యొక్క ఆగస్టు మాసంలో ఆదాయము బాగుంటుంది, వ్యవహారము బాగుంటుంది, కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. పౌర్ణమి తర్వాత మరింత గొప్ప విజయాలను పొందుతారు. కాబట్టి ఇష్టదైవాన్ని ఆరాధన చేయండి, గురువుని స్మరణ చేయండి, గురు దర్శనాన్ని చేయండి, యతి సేవని చేయండి. తద్వారా అఖండమైనటువంటి విజయాలని ఈ యొక్క ఆగస్టు నెలలో తులారాశి జాతకులు పొందగలుగుతారు. ముఖ్యంగా జీవనోపాధి లేనటువంటి వారికి కూడా ఏదో ఒక ఉపాధి కలుగుతుంది. ఉపాధి కలిగింది మనము ఉపయోగించుకోవాలి, అంతే తప్ప ఏదో కలిగిందిలే ఉపాధి మనకెందుకు అని మనము మనకి తగ్గది కాదు అని మనం వదిలేసుకుంటే ఉన్నది కూడా పోతుంది. ఏదో ఒక ప్రయత్నము చేసి ఆ యొక్క ఉపాధిలో ఉద్యోగంలో దూరి కొంత మనం బుద్ధిని ఇంద్రియాలని చైతన్యం చేసుకుని మనం ముందుకు ఎలా ఎదగాలి అనేటువంటి ఆలోచన చేయటము ఉపయుక్తకరమైనటువంటి విషయము తులారాశి వారికి. కాబట్టి ఇష్టదైవాన్ని గురువుని బాగా ఆరాధన చేయటం ద్వారా గొప్ప ఫలితాలని తులారాశి జాతకులు గోచారమరీత్యా పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.